హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం అబ్బా. మీరందరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ఇంకా రోజు వీడియో చేయాలనిపిస్తుంది. అందుకే మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఆ, అందరూ వీడియో చూడగానే లైక్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఆ, ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా మీరు అనుకున్న విధంగా రోజు వీడియో చేస్తామండి. మీ సపోర్ట్ ఇలాగే మాకు ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అంతకుముందు నా బంగారం లత మాట్లాడుతుంది, వినండి. హా, ఇంకో విషయం అండి, మన న్యూ సబ్స్క్రైబర్స్ అనుకుంటా చిన్నికి హాయ్ చెప్పమని చెప్పారు. ఎక్కువ అయితే మేము హాయ్లు చెప్తే మళ్ళీ వీడియో లెంత్ అవుతుందని చెప్పి చెప్పట్లేదు. ఒక మ్, కొత్త సబ్స్క్రైబర్స్ కాబట్టి ఉంటుంది కదా కొత్త కొత్తగా అలా. ఇంకోటి పద్మ గారికి many more happy returns of the day, God bless you అమ్మ పద్మ గారు. మీరు మా ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి కామెంట్ మేమైతే చదువుతున్నాము. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున, మా ఫ్యామిలీ తరపున కోరుకుంటున్నాం పద్మ గారు.
అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానబ్బా. మీ సపోర్ట్ ఇలాగే మా మీద ఉంచండి. మీకు మంచి మంచి వీడియోలు త్వరలో అందియబోతాం. ఇంకా మంచి స్టోరీ, ఇంకా ఇంకా ఈ స్టోరీ మీ ఊహలకు కూడా అందలేనంత ఎత్తుకు ఎదిగిపోతుంది. మీ సపోర్ట్ ఇలాగే ఉంచండి మా మీద. ఇంకా మంచి స్టోరీస్ మీకు అందిస్తాము, మా బాధ్యత. అయితే వీడియో చూడగానే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోలల్లో హాయిలు చెప్పట్లేదండి, ఏమనుకోవద్దు, ఫీల్ కావద్దు. ఒకటి బర్త్డే విశేషాలు మాత్రమే చెప్తున్నాం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్క, హరిత దా. ఏమైంది అక్క అట్లా పరిచయంలో కూర్చున్నావు? ఏం లేదు హరిత, మా ఆయన మా అత్తమ్మ ఊరికి వెళ్ళారు. వస్తున్నాం వస్తున్నాం అంటారు పొద్దున్న నుంచి. ఇంకా బయలుదేరింది ఎంతసేపు అయినా ఏమో, ఇంకా రానే లేదు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను ఇట్లా. వస్తారులే అక్క, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అవును, నిన్నొకటి అడుగుదామని మర్చిపోయాను హరిత, మీ ఆయన నీతో మంచిగానే ఉంటాడా? ఆ, మంచిగానే ఉంటాడక్క. ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చింది? ఊరికే అడిగాను హరిత, ఏమనుకోకే. మళ్ళీ వాళ్ళ ఆయన ఇలా నాతో మాట్లాడుతున్నాడు, చనువుగా ఉంటున్నాడు, ఇంటికి వచ్చి టీ అడుగుతున్నాడు అని చెప్తే హరిత ఏమనుకుంటుందో ఏమో. ఎందుకో ఏమో నువ్వు అదోలా ఉన్నావు, మళ్ళీ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావక్క. మా అత్తయ్య వచ్చింది కదా రాత్రి, ఏమైనా అన్నదా? లేదరిత, మీ అత్తయ్య వచ్చి నా దగ్గరే పడుకుంటా అన్నది. మా రాజా ఫోన్ చేశాడట, కానీ వద్దులే నేను పడుకుంటాను, నాకేం భయం లేదు అన్నాను. వెళ్ళిపోయింది. ఇంకా బాగా నిద్రలో ఉన్నాను నేను, డిస్టర్బ్ అవుతుందని చెప్పి లేవలేదు, లేవాలనిపించలేదు కూడా, బాగా నిద్ర వస్తుంది. ఎందుకు భయం, మీరు పక్కనే ఉన్నారు కదా అని వద్దన్నాను. ఎందుకలా? ఓ అవునా, వచ్చినట్టున్నారక్క, కారు సౌండ్ వచ్చింది. రాని రాని మా ఆయనకు మళ్ళీ ఎప్పుడు ఊరికి వెళ్తానంటే అస్సలు పర్మిషన్ ఇవ్వను. ఏం అవసరం లేదు, మీరు ఏ ఊరికి అవసరం లేదు, వెళ్తే ఇద్దరం కలిసి వెళ్దామని చెప్తాను. అమ్మో రాత్రి నాకు సుక్కలు కనిపించినాయి. భయం భయంతో పడుకున్నాను. రాని రాని చెప్తాను మా ఆయన సంగతి. వచ్చినట్టున్నారక్క బావగారు. ఇంకా సరే మరి నేను వెళ్ళొస్తా, మళ్ళొస్తాలే.
అయ్యో నా పెళ్ళాం బెంగ పెట్టుకున్నట్టుందిరా దేవుడా, ఎలా ఊరుకొస్తుంది చూడు. అయ్యయ్యో దా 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 దా. ఒక్క రాత్రికే భయపడ్డావా బంగారం? అయ్యో నా బంగారు కొండవే నువ్వు, బుజ్జి కొండవే నువ్వు.
మరి భయం కాదా అండి? మీరు వస్తానని వెళ్ళారు, అసలు ఎందుకు ఇంత లేట్ అయింది చెప్పండి. మీరు మళ్ళీ ఎప్పుడు వెళ్ళకండి, నన్ను తీసుకొని వెళ్ళండి. మళ్ళీ మీరు వెళ్ళారంటే చూడండి నన్ను వదిలేసి.
సరే సరేలే బంగారం, నిన్ను వదిలేసి అస్సలు ఎక్కడికి వెళ్ళనులే, సరేనా? ఇప్పటికైనా ఆపేనా?
ఆ, అవును అత్తయ్య ఏదండి, మీతో పాటు రాలేదా?
పిన్ని వాళ్ళ ఇంటికాడ దింపేసి వచ్చాను అమ్మని, ఎందుకంటే యుఎస్ నుంచి చిన్నారి వస్తుందంట పిన్ని కూతురు. ఇక చాలా రోజులైంది కదా వాళ్ళు అక్కడికి వెళ్ళి, ఉమ్, చూసి వస్తాను, ఇంకా నాలుగు రోజులు అక్కడే ఉండి వస్తానంటే సరే మరి ఉండమ్మా అని చెప్పి నేను వచ్చాను. మళ్ళీ నేను అక్కడ ఉండిపోతే నువ్వు ఒక్కదాని అయిపోతావు కదా అని, ఇప్పటికే నా పెళ్ళాం ఎంత బెంగ పెట్టుకుందో ఏమో అని హడావుడిగా వచ్చేసాను బంగారం నీకోసం.
నేను చాలా భయపడ్డానండి పెద్ద ఇంట్లో ఇలా ఉండడానికి. మీరు మీరే గుర్తొచ్చారు, కళ్ళు కూడా ఏదేదో కలొచ్చింది, భయం వేసింది చాలా.
అవునా, ఇంత అమాయకంగా ఉంటే ఎట్లా బంగారం నువ్వు? గట్టిగా ఉండాలి, ఎవరైనా వస్తే తన్ని తరిమేసేటట్టు ఉండాలి. కానీ ఊరికే ఇలా మెత్తగా భయపడ్డాను భయపడ్డాను అని పదే పదే అనకూడదే పిచ్చి మొక్కమా.
సరే సరేలే, మాటలు మస్తుగా చెప్తారు మీరు. ఆ, మాట్లాడినంత మాత్రాన భయం ఉండకుండా పోదు. ఆ, అప్పుడప్పుడే ధైర్యం వచ్చి ఇది కాదు, ఎందుకంటే కొత్త కొత్తగా నేను ఈ ప్లేస్కి వచ్చి ఎలా ఉంటానండి ధైర్యంగా చెప్పండి.
సరే నన్ను ఇక్కడ గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడతావా? ఏమైనా అన్నం పెట్టేది ఏమైనా ఉందా? ఆకలేస్తుంది పెళ్ళామా.
అమ్మో నా మొహం మండ, మీరు ఆకలితో ఉన్నారండి. పదండి పదండి, చేతులు కాలు చేతులు మొహం కడుక్కుంటారా లేదంటే స్నానం చేస్తారా? లేదంటే స్నానం చేసి రాపోండి, నేను అన్నీ రెడీ పెడతాను. పదండి పదండి, ఇంకా లేట్ అయిపోయింది చాలా.
నాకు కూడా బాగుంది ఇలా పట్టుకొని ఇంతసేపు అయినా ఇలాగే ఉండాలనిపిస్తుంది. ఉండులే, ఆకలి తీరిపోతుంది ఇలానే. ఇలా నీ కౌగిట్లో గట్టిగా పట్టుకొని ఉంటే ఆకలి వెయ్యదు, దాహం వెయ్యదు బంగారం.
ఆ, చాలు చాలులే, బాగానే మాట్లాడారు కానీ పదండి తిందురు కానీ స్నానం చేసి రాపోండి, నేను అన్నీ రెడీ పెడతాను. ఏంటండి స్నానం చేసి రాపోండి అంటే ఇటు వస్తున్నారు, కిచెన్ వైపు వద్దు, బాత్రూమ్ వైపు వెళ్ళండి.
కిచెన్ వైపు వద్దు, బాత్రూమ్ వైపు వద్దు బంగారం, ఫస్ట్ బెడ్రూమ్ వైపు వెళ్దాం పదా.
ఛీ, సిగ్గులేదు, స్నానం చేయపోండి. ప్రయాణం చేసి అంత చెమట గబ్బు వాసన వస్తుంది. ఫస్ట్ అయితే స్నానం చేసి రాపోండి, తిన్న తర్వాత ఇంకేమైనా చేద్దురు కానీ ముందైతే స్నానం చేయపోండి, పోండి.
అబ్బా ఎప్పుడు ఏదో ఒకటి అంటావే నువ్వు, నన్ను ఇలా తప్పించుకోవాలనే చూస్తావు. అబ్బా ఈ పని అయిన తర్వాత తింటే హాయిగా ఉంటుంది. అందులో ఇరవై నాలుగు గంటలు నా పెళ్ళాన్ని చూడకుండా నేనున్నాను, అది ఇప్పుడు పూర్తి చేయాలి. అమ్మో ఫుల్ఫిల్ చేయకపోతే మళ్ళీ కష్టం. పద పద బెడ్రూమ్కి ముందు.
ఛీ, మీకు అస్సలు సిగ్గులేదండి.
నా పిల్ల ముందు నాకెందుకే సిగ్గు?
మీ ఇష్టమే నా ఇష్టమండి, మరి పదండి, మీ ఇష్టం.
దొంగ, నాకు తెలుసు నీకు ఇక్కడే ఇష్టం ఉందని. ఆ, నువ్వు కావాలని అంటావని నాకు తెలిసే. నీకు బెడ్రూమ్ పోవడం ఇష్టం కదా బాత్రూమ్ కన్నా. ఆ, చెప్పు చెప్పు చెప్పు.
అవును, బెడ్రూమ్కి పోదాం పదండి. చెక్కులు గింతలు అవుతున్నాయండి. అబ్బా వదలండి వదలండి.
ఆహాహా, వదలడానికి ఆయే పట్టుకున్నది. మధ్యలో ఎలా వదిలేస్తాను పని పూర్తి కాకముందే? ఆ, జీవితాంతం ఇలాగే గట్టిగా పట్టుకుంటాను. నా బంగారాన్ని వదిలే ప్రసక్తే లేదు.
అవునా అండి? ఒక్క ఇరవై నాలుగు గంటలకే ఒక యుగంలాగా గడిచిపోయింది నీకు నాకును. అమ్మో, ఇంకొక రోజు ఇలా నన్ను ఎప్పుడు వదిలేసి వెళ్ళకండి ప్లీజ్. మీతోనే నన్ను తీసుకెళ్ళండి ఎక్కడికి వెళ్ళినా కూడా.
అస్సలు వదిలేయనే వదిలేయను బంగారం, ఎక్కడికి వెళ్ళినా నేను తీసుకొని వెళ్తాను. ఇంకా అర్జెంట్ పని ఉండడం వల్ల అలా అయ్యిందిలే, ఎప్పుడు అలా అవుతుందా ఏంటి? ఆ, అలా వెళ్ళను, ఒక్కరిని అసలు వెళ్ళను. ఆ, నీకోసమే వెళ్ళాను, అది కూడా నా కోసం కాదు కదా.
ఇలా ఎత్తుకొని ఎంతసేపు అండి ఉంటారు? పదండి బెడ్రూమ్లోకి వెళ్దాము.
అదేనే నా పిల్ల నోటి నుంచి ఈ మాట రావాలని ఎదురు చూస్తున్నాను. పద పద, ఇంకెందుకు ఆలస్యం, దూకుడే దూకుడు.
అంత అలకగా ఉన్నానండి నేను, ఈజీగా మోసేస్తున్నారు నన్ను.
అమ్మో పందిలా ఉన్నావే అబ్బా.
అబ్బా అలా పడేసారు ఏంటండి?
అయ్యో దెబ్బ తగిలిందా ఏంటే?
లేదు లేండి, ఊరికే అన్నాను.
దొంగ, ఆట పట్టించడానికి అన్నావా? సరే అయితే నేను బట్టలు పేసి వస్తానుండు. లత బంగారం, నీ ఒంటి మీద కూడా ఏం ఉండకుండా తీసే సారీ.
సరేనండి.
తీసేసావా? ఏంటి బంగారం ఇంకా అలాగే ఉన్నావు, సారీ తీసే.
లైట్ ఆఫ్ చేయి తీసేస్తాను, అప్పటిదాకా తీసేయనండి, నాకు సిగ్గేస్తుంది రాజా.
ఇన్ని రోజులైనా ఇంకా సిగ్గు సిగ్గు అంటావు, పంది ముఖందన. లత వచ్చేటప్పుడు మంచినీళ్ళు పట్టుకురామ్మా.
సరేనండి. ఏమండి తీసుకోండి మంచినీళ్ళు.
అమ్మ వచ్చేసరికి వారం రోజులు పడుతుంది, ఇంకెక్కువే పట్టొచ్చు. ఎందుకంటే ఇంకా యుఎస్ నుంచి చిన్నారి వచ్చిందే ఈ రోజు అనుకుంటా. ఇంకా చిన్నారి దాకుంటుంది అనుకుంటా అమ్మ. మనం ఫ్రీగా ఉండొచ్చు, అమ్ముంటే కొంచెం సరసమాడడానికి, నా పిల్లంతో ఫ్రీగా మాట్లాడడానికి జర ఇబ్బందే కదా. అమ్మ లేకపోతే ఇంకా విచ్చలవిడిగా ఉండొచ్చు ఇంట్లో.
ఎప్పుడు అదే ధ్యాసనా అండి, ఇప్పటిదాకానే కదా అయ్యింది, మళ్ళీ దాని గురించే మాట్లాడుతున్నారు. సిగ్గు లేదు ఇంత కూడా మీకు.
కొత్త కొత్తగా అలాగే ఉంటుంది కొన్ని రోజులు, పాపనో బాబు పుట్టేదాకా మనం ఇలాగే ఉండాలి, రోజు కష్టపడాలి. మరి మనకు వారసుడు కావాలి కదా.
అవునండి, మీరు ఊరికి పోయిన విషయం ఏంటో చెప్పనలేదు నాకు.
అవసరమై నీకు చెప్తాను కదా, రెండు రోజులు ఓపిక పడతావా లేదా? అప్పుడే అడుగుతున్నావు, మళ్ళీ రెండోసారి ఇది మూడోసారి అడిగినావు. ఆ, చెప్పేదాకా విను అంతే, నువ్వు అడగకూడదు.
అదేంటి అంత కోపం వచ్చేసింది మీకు? అడిగితేనే కోపమా?
కోపమే మరి, అస్తమానం అడగొద్దు, నేను చెప్పేదాకా వినాలంతే, నువ్వు అడగొద్దు పదే పదే. నీకోసమే అని చెప్పాను, ఏంటి ఏంటి అని ఎదురు చూడాలి కానీ ఊరికి అడగకూడదు, అడిగితే నాకు కోపం వస్తుంది.
అలాగా, మీతో నేనేం మాట్లాడను పోండి. మీరు నన్ను కోపడ్డారండి. పెళ్ళై నుంచి ఫస్ట్ టైం నా మీద ఇంత కోపంగా అరిచారు. నేను అడిగింది నా కోసమే అంటున్నారు కాబట్టి అంతగా అడుగుతున్నాను, తప్ప చెప్పండి.
ఊకు ఊకు నా బంగారం కదనే, నా బంగారు కొండ కదనే, ఏడవకే అలగకే. నువ్వు నువ్వు అలిగితే నేను ఇంకా అమ్మో తట్టుకోగలనా? వద్దొద్దు, అలగకే చెప్తానే. ఒక రెండు రోజులు ఒప్పుకోబట్టే బంగారం, ప్లీజ్ ప్లీజ్ బంగారం, రెండు రోజులు ఒప్పుకోబట్టే నేనే చెప్తానే, నువ్వు అడగకపోయినా చెప్తానే నేను, ప్లీజే అలగకే.
సరేలేండి, దూరం జరగండి, ఊపిరి ఆడట్లేదు.
అరే ఇప్పుడే వస్తున్నావారా శ్రీధర్ దాదా? ఏంటి నేను రాగానే వెళ్ళిపోతుంది? కూర్చోరా. కూర్చుందామనే వచ్చాను మరి. ఏంట్రా విశేషాలు? అంతా మంచిదేనా? అంతా మంచిదే, మంచి మూడ్లో ఉన్నట్టున్నావు. <laughs> అదేం లేదురా, నైట్ లేకుండే కదా మా ఆవిడ కొంచెం అలిగింది, దాన్ని బుజ్జగిస్తున్నాను. వదినమ్మ కంటే నువ్వు అదృష్టవంతునివిరా, ఎందుకంటే ఇంత మంచి భార్య దొరకడం నీ అదృష్టమే కదా. వదినమ్మ కూడా అదృష్టవంతురాలే, ఇంత మంచిగా చూసుకుంటున్న భర్త దొరకడం. చాలా ఎంజాయ్ చేస్తున్నారు పోండి లైఫ్. ఇలా ఉండాలి భార్య భర్తలు అంటే ఎప్పటికీ అన్యోన్యంగా. ఆ, నా పెళ్ళాం ఉంది చూడు, ఎప్పుడు గొడవనే, చింటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ గొడవ పడుతూ ఉంటుంది. అదేం లేదురా, ఇద్దరు సర్దుకుపోయే దాంట్లోనే ఉంటుంది సంతోషం, సుఖం, అన్ని దుఃఖం అనేటివి. ఆ ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి అంటే ఇద్దరి కలయిక కూడా మంచిగా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి భార్య భర్తలు అంటే. ఆ వేరే పరాయి ఆడదాని ముంగట కానీ పరాయి మొగుడు ముంగట కానీ నా పెళ్ళం ఇలాంటిది అలాంటిది అని నెగిటివ్గా మాట్లాడొద్దురా, ఎందుకంటే చిన్న చూపు అయిపోద్ది భార్య వల్ల ఆ, భర్తకు, భర్త వల్ల భార్యకు. అలా ఎప్పుడు మాట్లాడొద్దు. నీ భార్య కూడా మంచిది, నువ్వు మంచిగా చూసుకుంటే నిన్ను మంచిగా చూసుకుంటుంది. ఆ, అంతే కదా.
మనస్ఫూర్తిగా చూసుకుందామని వస్తే నన్ను చూడగానే లోపలికి వెళ్ళిపోయింది. అబ్బా, రాత్రి మంచి ఛాయస్ ఉండే, ఛాయస్ అంతా మిస్ చేసుకున్నాను వేస్ట్గా.
ఏదో ఆలోచిస్తున్నావేంట్రా, ఏంటి విశేషం? ఏ అదేం లేదురా, అంతా మామూలే. టీ పెట్టుకురమ్మని అలా కూర్చో, టీ పెట్టుకురమ్మని చెప్తాను. వద్దులే ఇంకా వెళ్తాను రా, మళ్ళీ వస్తానులే రేపు మార్నింగ్ వెళ్ళొస్తాను మరి. ఎందుకు వచ్చాడో, ఎందుకు కూర్చున్నాడో, ఎందుకు వెళ్ళిపోతున్నాడో వాడికే తెలియాలి. నా పెళ్ళాం ఏం వంటలు చేస్తుందో వెళ్ళొస్తాను ఒకసారి కిచెన్లోకి. స్పెషల్ ఏమైనా వండుతావా బంగారం? పోయి తీసుకురానా?
వద్దులేండి, ఇప్పుడు రేపు తెచ్చుకుందాంలేండి.
వంకాయ, బెండకాయ వేపుడు, పప్పుచారు, ఉమ్, మురుకులు అవి వేసాను, సరిపోతాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు ఏమైనా తీసుకొచ్చారంటే డబల్ డబల్ అవుతుంది. మనం ఇద్దరమే ఉన్నాము, అత్తయ్య కూడా లేదు కదా, వద్దు. ఆ, రేపు తీసుకొద్దురు కానిలేండి.
సరే బంగారం, మరి నీ ఇష్టమే. రేపు తీసుకురమ్మంటే రేపే తీసుకొస్తానులే. నేను హాల్లో వెయిట్ చేస్తుంటాను, వంట కాగానే పిలు, సరేనా? తిందాం.
ఆ, సరేనండి, వెళ్ళి కూర్చోండి, నేను పిలుస్తానులే.